Teamindia star batter Virat Kohli పరుగులు చేయడంలోనే కాదు, ఫిట్నెస్లోనూ కింగే. ఈ విషయం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. Virat Kohli ఫిట్నెస్ను ఎంత చక్కగా మెయింటైన్ చేస్తాడో మనందరికీ తెలిసిందే. ఫిట్నెస్ను అంత చక్కగా మెయింటైన్ చేస్తాడు కాబట్టే గాయాల కారణంగా ఎప్పుడూ కూడా జట్టుకు దూరం కాడు. నాకు తెలిసి గత 15 ఏళ్లలో Kohli గాయం కారణంగా మ్యాచ్కు దూరమైంది 1-2 సార్లకు మించి ఉండదు. ప్రధాని నరేంద్ర మోదీనే ఓ సందర్భంలో ఫిట్నెస్ విషయంలో అందరూ విరాట్ కోహ్లీని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారంటే Kohli ఫిట్నెస్ను ఎంత బాగా మెయింటైన్ చేస్తారో అర్థం చేసుకోవచ్చు. అంతేందుకు ప్రస్తుతం Kohli వయసు 36 సంవత్సరాలు అయినప్పటికీ బాడీ మాత్రం ఇంకా కుర్రాల మాదిరిగానే ఉంటుంది. మైదానంలోనూ అంతే చురుకుగా ఉంటాడు. దీంతో Kohli ఈజీగా మరో 3-4 ఏళ్లు అంతర్జాతీయ Cricket ఆడతాడని అంతా భావించారు. కానీ ఇంతలోనే సోమవారం Kohli టెస్ట్ క్రికెట్కు Retirement ప్రకటించాడు. అది కూడా సెలెక్టర్లు, బీసీసీఐ అభిమానులు వద్దని చెబుతున్నా Retirement నిర్ణయం తీసుకోవడం గమనార్హం. అంతేకాకుండా జట్టుకు ఇంగ్లాండ్ టూర్లో Kohli వంటి సీనియర్ బ్యాటర్ అవసరం చాలా ఉన్నప్పుడు అవేవి పట్టించుకోకుండా రిటైర్ కావడం విమర్శలకు తావిస్తుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో కోహ్లీపై ట్రోలింగ్ జరుగుతుంది. ఫిట్నెస్ ఎంత బాగుండి ఏం లాభం, ఇంకొన్నేళ్ళ ఆడే సత్తా ఉన్నప్పటికీ జట్టు అవసరాలను పట్టించుకోకుండా రిటైర్ అయ్యాడని పలువురు మండిపడుతున్నారు. మరికొందరైతే కోహ్లీని ఫిట్నెస్ను మర్చి డాష్లో పెట్టుకోవాలని దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కోహ్లీకి ఫిట్నెస్ బాగున్నప్పటికీ ఎక్కువ కాలం ఆడే ఓపిక లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే Cricket దేవుడు Sachin Tendulkar ముందు Virat Kohli జుజుబీ అని అంటున్నారు. ఎందుకంటే Sachin Tendulkar ఎంతో ఓపికతో 24 సంవత్సరాల పాటు టెస్ట్ Cricket ఆడితే Kohli 14 సంవత్సరాలకి రిటైర్ అయ్యాడని విమర్శిస్తున్నాడు. అలాంటి వాడికి Sachin తో పోటీ ఏంటని ప్రశ్నిస్తున్నారు. కాగా Sachin 200 టెస్టు మ్యాచ్లు ఆడి 53కు పైగా సగటుతో 15,921 పరుగులు చేస్తే Kohli మాత్రం 123 టెస్టులు ఆడి 46 సగటుతో 9,230 పరుగులు మాత్రమే చేశాడు. ఇక ఈ వీడియోకు ఒక లైక్, కామెంట్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.